హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నేను మొన్న న్యూస్లో ఒక న్యూస్ చూశాను. చాలా ఇయర్స్ తర్వాత గెట్ టుగెదర్లో కలిసారంట ఫ్రెండ్స్, 10th class friends, ముగ్గురు పిల్లల తల్లి. మీరందరూ ఈ న్యూస్ చూసే ఉంటారు. కానీ ఏంటో మరి నాకు అదైతే మైండ్లోకి నుంచి వెళ్ళట్లేదు. అన్ని సంవత్సరాల తర్వాత కలిసారు, ఓకే బాగుంది. ఇప్పుడు గెట్ టుగెదర్ పార్టీ అందరు చేసుకుంటున్నారు, అందరు కలుస్తున్నారు, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగోగులు కనుక్కోవడం అదే అంతా ఓకే. పెళ్లి చేసుకున్నావు, బాగుంది, ముగ్గురు పిల్లల్ని కన్నావు, చాలా బాగుంది. కలిశారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగే ఉండాలి, అయిపోయింది. గతంలో చిన్నప్పుడు ఏం జరిగింది ఏంటి అంత అనవసరం కదా. ముగ్గురు పిల్లల్ని 9 నెలలు మోసి కన్నావు, తల్లివేనా నువ్వు? నిన్ను చూసి ఏం నేర్చుకోవాలి అందరూ? ఏం మెసేజ్ ఇస్తున్నావు అమ్మా నువ్వు సమాజానికి? నీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా భూమి మీద? నీ కడుపులో పుట్టిన ముగ్గురు పిల్లల్ని విషమిచ్చి చంపేసావు, మనిషివేనా నువ్వు? నాకు దొరకాల్సింది అసలు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీకు అంత ఇష్టం లేకపోతే, మొగుడుతో ఉండలేకపోతే, ఏదన్నా బాధలుంటే వదిలేసి వెళ్ళిపోండి, విడాకులు తీసేసుకోండి. ఆ పిల్లలు ఏం చేశారు? నీ కడుపున పుట్టిన పాపానికా అలా విషమిచ్చి చంపేసావు? తల్లివేనా నువ్వు? నీలాంటి తల్లి ఈ మధ్య చాలామంది తయారయ్యారు. మొగుడు కాకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని పిల్లల్ని చంపేయడం ఏంటి? మోటివేట్ చేస్తున్నారు ఒకరిని చూసి ఒకరు. మాతృత్వానికి అర్థం ఉందా అసలుకి? మనుషులుగారా? ఎటువంటి సమాజంలో బ్రతుకుతున్నామో తెలుసా మనం? సిగ్గనిపించలేదే నీకు మొహం చూపించుకోవడానికి? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావు పోలీసుల వెనకాల. ఇప్పుడు ఏం చేస్తాడు ప్రియుడు? 4 రోజులు వాడుకుంటాడు, నీకు వయసున్న రోజులు వాడుకుంటాడు వాడు. ఏముందే అసలు నీకు? ఆల్మోస్ట్ అయిపోయింది, వదిలేస్తాడు. మంచి కుటుంబం, ముగ్గురు పిల్లలు. నీవు సత్యదానం వెళ్ళిపోవచ్చు కదా ఆడితో అంత ఇష్టం ఉన్నప్పుడు. నువ్వు వెళ్ళిపోకుండా పిల్లల్ని చంపేశావు, ఆడి కుటుంబం పోయింది.
మనిషివా అసలుకి? ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా అస్సలు క్షమించొద్దు. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి మరణశిక్ష కరెక్ట్. అలాంటి వాళ్ళని చూసి చేసే వేరే వాళ్ళు కూడా ఇలాంటి శిక్షలు ఉంటాయా అని భయపడాలి. అలాంటి శిక్ష పడాలి దానికి. అంతే. నాకేంటో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.